హాయ్ ఫ్రెండ్, చూడండి ఇక్కడైతే మీకు కొన్ని బాటిల్స్ కనిపిస్తున్నాయి కదండి, కలర్ కలర్స్ బాటిల్స్. బట్ మా చిన్నప్పుడైతే నేను తాగానమాట. దీని నేమ్స్ ఏంటో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మనకి గోలీ సోడా అంటారు అప్పుడు. బట్ బా గాజు సీసాలు అయితే వచ్చేవి. బట్ కొన్నాళ్ళకి అవి ఒక ఫైవ్ మా ఫైవ్ ఇయర్స్ అట్లా అయితే రాలేదు. బట్ ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి అన్నమాట ఇవి. ఇది వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్స్ అన్నమాట. చూడండి, ఒకటి ట్వంటీ రూపీస్. ఆరెంజ్ కలర్ ఉంది, అట్లనే బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకి పైనాపిల్ కలర్, పైనాపిల్ ఫ్లేవర్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రేప్స్ అన్నమాట. అట్లా ఉన్నాయన్నమాట. ఒక ఫైవ్ అయితే తెచ్చుకున్నమాట, బాగుందని తాగడానికి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి నేను చిన్నప్పుడు తాగిన మెమరీస్ అయితే మళ్ళీ నాకు ఒకసారి నెమరు వేసుకున్నాము ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, నాలాగా ఇలా ఎవరైనా ఫీల్ అవుతారా మీరు చిన్నప్పుడు అనేది? ఇలా ఒకసారి తిప్పండి ఈ మూత అనేది. ఒకసారి దీన్ని మనం గోలీ సోడా చూడండి, ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్. మీకైతే శబ్దం వచ్చిందా? ఇంకోటి వస్తుంది. బట్ చూడండి, ఇది కూడా ఇంకోటి.